Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం మ్యాంగో రవ్వ కేక్ చేసుకున్నామండి. నేను ముక్క కూడా కట్ చేశానండి, చూద్దామండి ఇప్పుడు. చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మ్యాంగో రవ్వ ఉంటే చాలండి, మనం ఇలాగ పిల్లలకి చేసి పెట్టొచ్చు. ఎంత సాఫ్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో చూసారా. చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి ఈ మ్యాంగో కేక్. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి, అద్దరిపోతుందండి మ్యాంగో కేక్ అయితే. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో, బాగా కలర్ఫుల్గా బాగుంది. బాగా చూడండి. Thank you. మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ఇందులో ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో తీసుకున్నాను. ఈ రవ్వని మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే మనం 2 చెంచాల పాల పొడి వేసుకోవాలండి. ఇందులోనే వేసుకొని బాగా మనం మిక్సీ పడదాం మెత్తగా. ఇలా మనం మిక్సీ పట్టాలండి. చూడండి ఇలాగైతే మెత్తగా అయింది మనకు. ఇప్పుడు మనం పక్కన పెడదామండి. మామిడి పండు తీసుకోవాలండి. తీసుకొని పైన తొక్క తీద్దాం, కడిగి కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని మనం ఈ మామిడి ముక్కలన్నీ మనం ఇందులో వేసుకోవాలి మిక్సీ జార్లో. అలాగే పావు కప్పు చక్కెర వేసుకోవాలండి ఇందులో. అలాగే 2 ఎసెన్స్ చుక్కలు వేసుకోవాలండి మనం. అలాగే మనం పావు కప్పు అండి, పావు కప్పు నూనె వేసుకోవాలండి. మంచి నూనె వేసుకోవాలి, వాసన లేనిది. ఒకసారి మిక్సీ పడదాం. మిక్సీ పట్టేమండి. ఇలాగైతే అయింది. మనం ఇప్పుడు ఇందులో చూడండి ఒక పావు కప్పు అయితే నేను పాలు వేసుకుంటున్నానండి, చల్లపాలు వేసుకొని మళ్ళీ మిక్సీ పడదాం. మళ్ళీ మిక్సీ పట్టేమండి. చూసారా ఇలాగైతే అయింది మనకు బాగా పేస్ట్ లాగా. ఇప్పుడు మనం ఇందులో ఫస్ట్ రవ్వ మిక్సీలో వేసి పెట్టాం కదండి, ఆ రవ్వని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మనం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాం కదండి, రవ్వ అంతా కలిపేసుకొని మనం ఇలా పెట్టేసుకోవాలి. మూత పెట్టి మనం టైం ఉంటే ఒక గంట అలా పెట్టుకోవచ్చండి. నేనైతే ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం. మనం ఒక కేక్ టిన్ అయినా టిఫిన్ బాక్స్ అయినా ఏది ఉన్నా అది తీసుకోవాలండి. తీసుకొని మనం కొంచెం నూనె రాసుకోవాలి. రాసుకొని బటర్ పేపర్ ఉంది కాదు, ఆ బటర్ పేపర్ కూడా పెట్టి కొద్దిగా ఆయిల్ అయితే నూనె రాసేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెడదామండి. ఇప్పుడు మనం చూస్తామండి, 10 నిమిషాలు అయితే అయింది మనకు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం అంతా. చూడండి ఇలాగైతే ఇలాగే ఉండాలండి, మనకైతే సరిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక చెంచా మనం బేకింగ్ సోడా వేసుకోవాలండి. అలాగే ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని బాగా మనం ఒక్క చెంచా అయితే మనం పాలు వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇంకోసారి మళ్ళీ కలిపేసుకుందాం అంతటిని. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం ఈ టిన్నులో మనం ఈ మిశ్రమాన్ని వేసేసుకుందామండి. ఇలాగైతే ఉండాలి మనకు. ఇలాగ వేసుకోవాలండి. వేసుకొని మనం ఒక్కసారి అయితే ఇలాగ ట్యాప్ చేసుకుందాం. ఇలాగ వేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీలు ఉంటాయి కదండి, మన దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చండి, మనం వేసుకోవాలి. అలాగే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే బాదమి అవి వేసుకోవచ్చండి మనం ఇందులో. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టాలండి. ఏదైనా మనం పాతదైనా కొత్తదైనా ఏదో ఒకటి పెట్టాలండి. పెట్టి మనం స్టవ్ వెలిగించుకోవాలి. అలాగే ఈ గిన్నెని మనం, ఈ టిన్నుని మనం ఇందులో పెట్టాలండి. అలాగే పెద్ద మంట మీద 10 నిమిషాలు పెట్టాలి, చిన్న మంటలో ఒక 10 నిమిషాలు. ఇప్పుడు మనం మూత పెడదాం. మూత పెట్టేసేయాలండి. పెట్టిన తర్వాత మనం 20 నిమిషాల తర్వాత చూద్దాం మనం. వావ్, 20 నిమిషాలు అయిపోయిందండి. 20 నిమిషాలకే మనకు రెడీ అయిపోయింది కేక్ అయితే. చూద్దాం మనం. చూడండి, ఏమైనా అంటుకోలేదు మనకు, చేతికి కూడా అంటుకోలేదు. చూసారా, రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం బయట తీద్దాం. బయట అయితే తీసామండి. మనం చల్లారించుకుందాం. మనం ఒక ప్లేట్ తీసుకుందామండి. ప్లేట్ తీసుకొని మనం చల్లారిపోయింది ఇందులో తీసేసుకుందాం. వావ్, చూడండి కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఎంత స్పాంజిగా వచ్చిందో చూసారా. ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కేక్ రెడీ అయిపోయిందండి. మ్యాంగో కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.